చిక్కిన చేయగలవా గలవా ఉనరహరి చేయగలవా చేయ చేయలేవురా చేయలేవు బేబీ చేసినట్టు ఎవడు చేయలేడు హలో సిఐ గారు బేబీ నెత్తికెళ్లిన హర్యానా పిల్ల దొరికేసింది మీరు వెంటనే మా ఇంటికి రండి ఏం చేసేవరా నన్ను నెత్తి మీద ఒక్కటిచ్చేసరికి కళ్ళ ముందు రంగులు తిరుగుతున్నాయా తాత పోయి రా వచ్చింది ముందు చెప్తా ముందు మా బేబీని ఏం చేసావో చెప్పవే పిల్ల పిసి అచ్చాయి చెప్తా పోలీసులు వస్తున్నారు ఒక్క ఐదు నిమిషాలాగు వాళ్ళు ఇప్పుతారు నీ కట్లు పోలీసులా ఏ భయమేస్తుందా జాలేస్తుందిరా నేను ఫోన్ చేయకపోతే మా వాళ్ళు నీ బేబీని ఆహ్ బేబీని కరెంటు పెట్టి చంపేయొచ్చు కత్తితో కస్కస్ కస్కొస్త సప్పడిచ్చే వచ్చు బుక్కు ఒక్క నోరు మూసి ఊపిరి కూడా ఆపే వచ్చే నీకు దండం పెడతాను మా బేబీని ఏమీ చేయద్దు కావాలంటే నన్ను చెప్పేయండి నా ఆస్తి మొత్తం రాసి నీకు మళ్ళీ దండం పెడతాను అమ్మా చాల న చేతిలో అమ్మా నిన్నో ఆడ అయ్యో అయ్యో నా బేబీని సంపద్దు కావాలంటే నన్ను చెప్పు బేబీ నేను ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి జమీందారు కూతురు నా కోసం ఎన్నిసార్లు ఇచ్చావు వేరుశనకాయలు నాకు ఇష్టం లేబాయ్ నీకు ఎప్పుడు చెప్పలేదు నా బేబీ బంగారం నా బేబీని జంప్ొత్తు కావాలంటే నన్ను జంప్్ తుఫాను తో వరో పార్పో పార్పో ఏ నన్ను చూడు చిచి నీలాంటి పాపాత్మలుల ముఖం చూడం నేను నా బేబీ ఎక్కడో చెప్పు రేయ్ నాలుక బయటకిలాగి నడుం కేసి కుట్టే తార దవా చూడు నేనురా బేబీని రేయ్ చిన్నప్పుడు స్కూల్లో అఖిరాజ్ గడు నీతో గొడవ పడ్డాడు నీకు దెబ్బ కూడా తగిలింది పుస్తకంలో కాగితం చింపి రక్తం తుడిచాను గుర్తుందా సరిగా చూడు అప్పట్లో ఎలా ఉండేదాన్ని గుర్తెచ్చుకో అదో నిదానంగా చెప్తా గానీ పోలీసులు నిజంగానే వస్తున్నారా ఏంటి పొరపాటును ఫోన్ చేశాను ఇప్పుడు పోలీసులు వస్తే ఎలా హలో హలో ఎవరండి లోపల హలో మీ పేరు అనసూయ అవును అయితే బహుశా మీకు బేబీ గారు తెలుసా ఆ ముసలి దాంతో మీకేం పని ఆవిడ ఎక్కడ ఉన్నారో తెలుసా ఏమో ఎక్కడ చాచిందో ఏ మీకు ఏమైనా డబ్బులు బాకీయా లేదండి నేనే ఆవిడకి ఇవ్వాలి ఏటా పిరాస్తి మీకు డబ్బులు కూడా ఇచ్చిందా అంటే పది రూపాయలు ఇంట్రెస్ట్ ఇస్తా ఉన్నావు అందుకని ఎంత ఇచ్చింది ఏంటి ఎలిజబెత్ రాణి అసలు ఐదు లక్షలు అండి వడ్డీతో పది లక్షలు అయిందండి పది లక్షల బుక్ అయిపోయింది అందుకే ఫోన్ చేసి దాని పేరు చెప్పమన్నా అంటే బేబీ మీకు తెలుసు చెప్తున్నారుగా రేపు పొద్దునే వచ్చేది బేబీ నాకేంటి డబ్బులు నేను ఇచ్చేస్తాను బేబీ గారిని ఎక్కడ ఎక్కడబెట్టు పెట్టడానికి ఆవిడ ఏమైనా బీరవాలు వచ్చిరా అయ్యో ఎక్కడికి కొడుతున్నారు బేబీ సరే సరేళ్ళు నేను వెనకాలే వచ్చి ముసలాడు తాగేసి నాతో ఎదో విషయాలు వేసాడు తిరగబడితే నెత్తి మీద కొట్టాడని చెప్తా అంటే డబ్బులు కోసం కిడ్నాప్ చేసావా చంపేసేవా చంపట్టవా అరే బాబాయ్ ఏం మాట్లాడుతున్నారంటే మీరు నాకేం తెలియదండి నా పేరు స్వాతి అండి పైన అద్దెకుంటున్నాను నేను అనుకొని చేశాననుకుని స్వాతి మెడకాయ తిప్పేస్తా నోరెత్తా మరి ఆవిడ గురించి నోటి దూరేందుకు రెండు మంచి మాటలు చెప్తే ఏమంటారు మా బేబీ పెద్దమ్మ నా కమ్మ లాంటిదండి పాప ఎట్టెళ్ళిపోయిందో నన్న బెంగతో చాలా రోజులు తెచ్చి నేను నన్ను కూడా సరిగ్గా తినట్లేదండి పట్టంటే మరి మీ నాన్న ఏంటి బేబీ మిస్సింగ్ కేసులో నీ మీద అనుమానంగా ఉందని నాకు ఫోన్ చేశాడు మా నాన్న ఆ ఏం జరుగుతోంది ఎక్కడ నా బేబీ నర్రర్ కిడ్నాప్ చేశారు మీరు అరెస్ట్ చేయాలి అనసూయ మీ కుదురేగా తనకేం తెలియదు అంటుంది సతీ అనసూయ అరుంధతి జమున కాంచనమాల సూర్యకాంతం ఎవరైనా కావచ్చుగా వాళ్ళందరినీ అరెస్ట్ చేయండి కానీ బేబీని మాత్రం సార్ ఇంకోసారి తాగి ఫోన్ చేసాను తీసుకెళ్లి లోపలేస్తా శేఖర్ చెప్పినా విన్ను మైండ్ ఇట్ తాతగారిని జాగ్రత్తగా చూసుకుంటే

అది పోతుంది రాచండి చికెన్లు మటన్లు బిర్యానీలు కుమ్మేస్తున్నాం తోసా బొయ్యలు కూడా ఫట్ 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 మని నవ్వలేస్తున్నా నాకే నవ్వ చేస్తుంది అప్పళ్ళన్నీ నీవేనా బేబీ నీవే ఏం తిన్నా ఎంత తిన్నా పొట్టలో గ్యాస్ లేదు నిద్ర హాయిగా పడుతుంది మోకాళ్ళు నొప్పులే ఓ కీళ్ళు నొప్పులే ఓ జడ్చుడు ఇది నా అన్నగా ఉంద మిస్లే బేబీ అసలే ఇలా ఎలా అయ్యో నాకు అర్థమయ్యేడిస్తే కదా నీకు చెప్పడానికి అన్నట్టు రీసెంట్ నేను పాటలు కూడా పాడుతున్నా ఆ మైకులో ఆ రాకీ కాడితే చూసావా నువ్వెంత తిట్టినా నా దేవుడు నీకెంత చేస్తున్నాడు నువ్వు అడిగిన మొత్తం ఒక్క దెబ్బలో ఇచ్చాడు సర్లేరా నేను పడ్డ కష్టానికి ఆయన ఇచ్చిన వడ్డీ ఇది అదిగో ఒప్పుకోవు కదా సరేలే ఈసారి పాటల పోటీకి నేను కూడా తీసుకెళ్తాను టీవీలో కూడా కనిపిస్తున్నాను అవును నువ్వు టీవీలో కనపడితే ఎవరు గుర్తుపట్టలేదా పొద్దున్న లేస్తే పక్క నుండి వాడివి నువ్వే నన్ను గుర్తుపట్టలేదు ఇంకెవరికి తెలుస్తుంది కదా నాని గారు గుర్తుపట్టేస్తాడేమో

ఏమైందట బానే ఉందా చెప్తాను కంగారు పడకు ఈ తెల్లవారుజాము నాలుగు గంటలకి వాకింగ్కి వెళ్ళాను దట్టంగా మంచు సన్నటి వర్షం చల్లటి గాలి ఉన్నట్టుండి ఆకాశం నుంచి ఓ మెరుపు ఆ మెరుపు వెలుగులో బేబీ ఆ వెలుగులో బేబీ ఎంత అందంగా ఉందని బేబీ నీకు చెప్పమని నాకు మాట చెప్పింది అంటే అమ్మా బేబీ నిన్న బెంగపడొద్దని చెప్పింది తన కోసం వెతకొద్దని కూడా చెప్పింది ఆ బ్యాంక్ కార్డు ఏదో ఆపేసావంటగా అదేలే పోలీసు చెప్తేనే ఆపావు దానంట మా ఊరికి చేసి డబ్బులేదో అవసరం అంట నీకు లెటర్ కూడా పెట్టిందంటే అమ్మ ఎక్కడుంది బాబాయ్ బేబీ కొత్త జీవితం ప్రారంభించబోతుంది అంటే పెళ్లి గురించి ఎందుకు ఆలోచిస్తుంది నీకు అమ్మకి పెళ్ళేంటి బాబాయ్ తప్పేంట్రా నేను సరిపోనండి మీ అమ్మకి ఈ వయసులో అంతేలే మీరు మాత్రం సుఖంగా ఉండాలి మేం మాత్రం ఊడికం చేస్తూ ఉండాలి అయినా మాకు ఏమంత వయసు అయిపోయిందని ఇంకేమైనా చెప్పిందా బాబాయ్ ప్రస్తుతానికి ఇంతే ఇంకా నువ్వు మీ అమ్మ సంగతి మర్చిపోయి కోడల్ని జాగ్రత్తగా చూసుకో వెళ్ళు సరే అమ్మా